హాయ్, హలో, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, జియాలజిస్ట్, భూగర్భ జలశాస్త్రవేత్త. ఈ చూస్తున్నారు కదా, ఈ ఏరియా ఎర్రచక్క నేల. దీనికి పై భాగంలో ఇక్కడ మధ్యలో నల్ల ఏనే అనేది పోతుంది, డైక్ అనేది పోతుంది. డైక్ అనేది పోతుంది. చూసిన ఈ రాళ్ళన్నీ, ఈ గుండ్ర గుండ్రగా ఉన్న రాళ్ళన్నీ ఆ వెదరింగ్ ప్రాసెస్ జరిగినప్పుడు ఇవి ఇలాంటివి ఏర్పడతాయి ఈ డైక్ జోన్ ఉన్న దగ్గర. అయితే వాళ్ళు ఆల్రెడీ ఒక బోర్ వేశారు, మన రీసెంట్గా ఈ పొలం అచ్చుకట్టారు. వాళ్ళు వ్యవసాయం చేయాలని, వీళ్ళకు ఉన్న రెండు ఎకరాలలో వ్యవసాయం చేయాలని కోరిక ఉంది. అయితే మరి ఎట్లా చేయాలని చెప్పి కొబ్బరికాయలు నమ్మి ఒకటి వేశారు బోర్. సో కొబ్బరికాయ అంటే ఏదైతే వాళ్ళ లోకల్ పీపుల్ వాడతారో ఆ ఆ మెథడ్ ప్రకారం చేసి ఈ ల్యాండ్ ఓనర్ వాళ్ళ బ్రదర్ చూస్తారంట. అతను చూసి చూపించారు, ఒక బోర్ వేశారు. రెండు వందల డెబ్బై ఫీట్ల దగ్గర ఒక చిన్న లేయర్ తగిలింది. వాటరు వస్తున్నాయి, పోసినప్పుడు బాగా పోస్తుంది, కానీ ఆ తర్వాత ఆగిపోతుంది. ఒక రెండు నిమిషాలు పోస్తే ఐదు నిమిషాలు ఆగిపోతుంది. మరి ఇట్లా ఉంటే ఈ రెండు ఎకరాలు ఇంత ఏరియా చేశారు, కల్టివేషన్ చేద్దామని ప్లాన్ చేశారు, మొత్తం లెవెలింగ్ చేశారు, మళ్ళీ లాగా తయారు చేశారు. కానీ వాటర్ సోర్స్ అనేది ఆగి ఆగి పోస్తే సరిపోదు, సఫిషియెంట్ వాటర్ కావాలి. ఇంతకుముందు నాకు బావి తీశారు, ఆ బావి ఎండిపోయింది. మరి డైక్ ఉన్న దగ్గర ఏముందంటే డైక్ కింది భాగంలో కంటే డైక్ పై భాగంలో ఎక్కువ నీళ్లు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డైక్ అనేది ఒక బ్యారియర్ లాగా పనిచేస్తుంది, ప్రవహిస్తున్న నీటిని అడ్డుకట్టగా వేస్తుంది. అందువల్ల పై భాగంలో బోర్ వేశారు. హార్డ్గా ఉంది. మనం బోన్ మ్యాప్లో చూసినట్లయితే ఇది మొత్తం హార్డ్ జోన్గా ఉంది. వాటర్ సోర్స్ రావచ్చు, రాకపోవచ్చు, there is no guarantee. So వచ్చింది వాటర్ ఎంత, టూ సెవెంటీ ఫీట్స్లలో వచ్చింది, కానీ సఫిషియెంట్ వాటర్ కాదు. అయితే మనం వీళ్ళు మనల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళ కోఆర్డినేట్స్ తీసుకొని మనం బోన్ మ్యాప్స్లలో చూస్తే కొన్ని కార్నర్లలో రెండు మూడు పాయింట్లు ఎక్కడైతే ఈ పాయింట్ పెట్టాను కదా, అక్కడ పెట్టిన రాళ్ళు, ఆ రెండు రాళ్ళు ఆ ఏరియాలో పాసిబిలిటీ అనేది ఉంది అనమాట. ఉంది కాబట్టి మనం ఆ పాయింట్ని మళ్ళీ మనం మన దగ్గర ఉన్న జియో సెన్సార్స్తోని రెసిస్టివిటీ కనుక్కొని అక్కడ ఏముంది, ఏ ఏ లోతులో ఏముంది, సాయిల్ జోన్ ఎంతవరకు ఉంది, మరి నల్లరాయి ఏమైనా వస్తుందా, పగిలిపోతుందా లేదా ఏంటి అనే విషయాలు మనం సర్వే చేసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. ఈ మధ్య చూస్తున్నారు కదా, రైతులు నల్గొండ జిల్లాలో కట్టంగూరు, పరడ, నేరడ, చిన్న తుమ్మలగూడెం అనే వీడియోలు కూడా షార్ట్ చేయడం జరిగింది. వాళ్ళు అంతకుముందు బోర్లు వేసుకున్నారు, ఫెయిల్ అయినాయి. కానీ ఈ టైంలో డ్రిల్ చేయించా, సక్సెస్ అయ్యింది. చాలా హ్యాపీగా ఉంది నాకు. అది అక్కడ ఈ నేరడ అనే విలేజ్లో లాస్ట్ ఏప్రిల్ ఇరవై తారీఖున ఒక రైతు పొలంలో చూసి డ్రిల్లింగ్ చేసిన తర్వాత సక్సెస్ అయింది. అందువల్ల వీళ్ళు అరే సుమన్ సార్ వస్తే బాగుంటుందని చెప్పి నా నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేయరు, వచ్చాము, చేస్తున్నాము. అయితే మనకు చూడండి అక్కడ బోర్ ఎట్లా వస్తుంది. ఒకటే ఒక ఫ్రాక్చర్ జోన్ తగిలింది రెండు వందల డెబ్బై ఫీట్లలో మొత్తం తెల్లరాయి వచ్చేసింది. ఇట్లా ఇట్లా గ్యాప్ ఇస్తుంది. చూడండి ఒకసారి ఎట్లా పోస్తుంది అనేది చూడండి. రెండు వందల డెబ్బై తర్వాత వస్తే వాటర్ ఈ రెండు ఎకరాలని పారించలేదు ఇట్లా పోస్తే. అదే ఒకవేళ ముందే కనుక సర్వే చేసినట్టుగా ఉండి ఉంటే ఇంత సఫిషియెంట్ వాటర్ రావచ్చు, రాకపోవచ్చు, దానికంటే బెటర్ పాయింట్ ఏమైనా ఉందా అనే విషయం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కానీ కొంచెం మనం సైన్స్ని అందుబాటులోకి మార్కెట్లో ఉంది కాబట్టి దాని వైపు వెళ్తే బాగుంటుందని నా ఆలోచన. ఒకసారి చూడండి ఎంత పోస్తుంది. మీ బోర్లు కూడా ఇలాగే పోస్తుండొచ్చు, కానీ వర్షాలు పడిన తర్వాత మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడ మనకి ఇక్కడ ఫ్రాక్చర్ జోన్స్ న్యాచురల్గా ఉన్న ఫ్రాక్చర్ జోన్స్ అనేవి మాత్రమే ఇక్కడ ఉన్నవి. ఎలాంటి డ్రైనేజ్ ప్యాటర్న్ అనేది లేదు. మొత్తం బోన్ మ్యాప్స్ మొత్తం రెడ్ జోన్లో ఉంది. ఇలాంటి ఏరియాలో న్యాచురల్గా అబండెంట్గా ఎంతో కొంత వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అనేది రావడం జరిగింది. ఇంకోటి చాలామంది ఇప్పుడు ఇప్పుడంటే భూగర్భ జలాలు అనేవి లోపల పోయినాయి కాబట్టి బోర్లు బోరు గొట్ట బావుల మీద మనం ఆధారపడి ఉన్నాం. కానీ మరి వెనకటి కాలంలో ఏం చేసేవాళ్ళు, బావులు తీసుకునేవాళ్ళు. బావి అనేది ఎప్పుడైనా కింది భాగం వైపు వాటర్ అనేది పై భాగం నుంచి కిందికి కింది భాగంగా వైపు ప్రవహిస్తుంది వాటర్ అనేది. కానీ వీళ్ళు ఏం చేశారు, అక్కడ కింద అక్కడ లోయ ప్రాంతం ఉంది, ఇక్కడ ఒక బావి తీశారు. ఆ బావిలో నీళ్లు లేకపోవచ్చు కాబట్టి బోరు బావులని వాటికి బాగా ఇంపార్టెన్స్ ఇవ్వడం వలన ఒక బోర్ వేశారు. చూద్దాం ఒకసారి చూద్దాం ఎట్లా ఈ బావి అనేది ఎలా ఉంటుంది, నీళ్ళు అనేవి బోర్ వేస్తే వస్తాయి కదా అని అనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం.
ఇది బావి. బావి కదా, ఆ తెల్ల తెల్ల అవుపడుతుందా, మట్టి దాటిన తర్వాత కిందికి వెళ్ళే కొద్దీ తెల్ల తెల్లగా ఉన్నదంతా అది వెదర్డ్ అన్నమాట. Highly weathered material. Highly weathered material లోపల కిందికి వెళ్తే సెమీ వెదర్డ్ వస్తుంది. సెమీ వెదర్ తర్వాత ఫ్రాక్చర్ జోన్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది ఒకప్పుడు సేద్య బావి అంటారు. ఇది పై భాగంలో తీయడం వల్ల వాటర్ టేబుల్ అనేది కింద పడిపోయింది, నీళ్ళు అనేవి లేవు. చూడండి ఎండిపోయింది కదా. దీన్ని మొత్తం మట్టి అంతా చేసేసి వదిలేస్తారు. ఇలా ఈ వెనకట కాలంలో భూగర్భ జలాల కోసం తవ్వితే ఒక ఐదారు మీటర్లు తవ్వితే వాటర్ వచ్చేది. ఇప్పుడు వందల కొద్ది మీటర్లు బోర్లు బోర్వెల్స్ వేసినా కూడా వాటర్ రావట్లేదు. చూసారు కదా, అక్కడ రెండు వందల డెబ్బై ఫీట్లు వేసారు, వాటర్ సఫిషియెంట్ వాటర్. ఇలా.